హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode three hundred twenty two. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. కొడుకు ఇంకా నిద్ర లేవకపోవడంతో వేద వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి సైలెంట్గా తన రూమ్లో కూర్చుంది. ఈ పాటికి అత్తగారింట్లో ఉంటే ఇల్లంతా గోలగోలగా ఉండేది అందరితో. ఇవాళ ఇల్లంతా సైలెంట్గా ఉండడంతో తనకి ఏం తోచక చాలా రోజుల తర్వాత మొబైల్ పట్టుకొని రీల్స్ చూస్తూ ఉంటే గంట తర్వాత సుధాగారు మనవడిని ఎత్తుకొని వచ్చి, ఇప్పుడే లేచాడురా, పాలివ్వు, నేను కాసేపు అయ్యాక స్నానం పోస్తాను అని ఆవిడ పనులు చేసుకోవడానికి వెళ్ళడంతో కొడుకు లేచి పాలకి మెలికలు తిరుగుతున్నాడు అని అర్థమయ్యి వాడికి పాలు పడుతూ ఉంటేనే సుధాగారు ఆల్రెడీ వేద కోసం టిఫిన్ పాలు తీసుకొచ్చి ఇచ్చి వాడు మనవడు పాలు తాగాక కాసేపు అయ్యాక వాడిని తీసుకొని వెళ్ళి భాస్కర్ గారికి అప్పచెప్పి ఆవిడ పనులన్నీ చేసుకుంటూ ఉన్నారు. టిఫిన్ చేసేసి పాలు తాగి టైం తొమ్మిదిన్నర అవుతూ ఉంటే రుద్రకి వీడియో కాల్ చేసింది వేద. కరెక్ట్గా అదే టైంకి మనోడు మీటింగ్కి ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. ఫోన్ సైలెంట్లో ఉండడంతో చూడలేదు. చాలా బిజీగా ఉండడంతో ఇంకా పదింటి వరకు మనోడు మీటింగ్ హాల్లోకి వెళ్ళిపోయి అతడి ఫోన్ని పిఏకి ఇచ్చి వెళ్ళడంతో మళ్ళీ అరగంట తర్వాత ఫ్రీ అయ్యాడేమో అని మళ్ళీ వీడియో కాల్ చేసింది వేద. కానీ మళ్ళీ లిఫ్ట్ చేయకపోవడంతో ఈసారి నార్మల్ కాల్ చేయడంతో వేద దగ్గర నుండి వస్తూ ఉండడంతో ఏదైనా ఇంపార్టెంట్ ఏమో అని అతడు ఫోన్ లిఫ్ట్ చేసి, హలో మేడం, నేను రుద్ర సార్ పిఏని మాట్లాడుతున్నాను. సార్ మీటింగ్లో ఉన్నారు మేడం, కాసేపు అయ్యాక చేస్తారా అని చెప్పాడు అతడు చాలా సిన్సియర్గా. ఒకసారి మీ సార్ని వీడియో కాల్లో చూపించు, నేను మీ సార్తో ఏం మాట్లాడను కానీ జస్ట్ వీడియో కాల్లో చూస్తాను అంతే. నువ్వు ఫోన్ పట్టుకొని ఉంటే సరిపోతుంది కదా, అసలే మా బావని మార్నింగ్ నుండి చూడక నాకు పిచ్చి పట్టినట్టుగా అవుతుంది తెలుసా బ్రదర్ అని వేద చెప్పడంతో అతడు చిన్నగా నవ్వుకొని ఓకే మేడం, వీడియో కాల్ చేయండి అని చెప్పాడు. వెంటనే వేద వీడియో కాల్ చేయడంతో అతడు రుద్ర కనిపించేలా ఫోన్ పట్టుకొని నిలబడ్డాడు. మనోడు ఎక్కువగా బ్లాక్ ప్రిఫర్ చేస్తాడు కాబట్టి ఆ రోజు కూడా వైట్ షర్ట్ బ్లాక్ సూట్లో పిచ్చ హాట్గా కనిపిస్తూ ఉంటే మొగుడికి ఫ్రీగా సైట్ కొట్టుకుంటూ ఉంది వేద. ఇంట్లో ఎంత క్యాజువల్గా ఉంటాడో ఇప్పుడు మీటింగ్లో అంత సీరియస్గా, అంత కాన్సన్ట్రేషన్గా, అంత కాన్ఫిడెంట్గా అతడు మీటింగ్ హోస్ట్ హోస్ట్ చేస్తూ ఉంటే కనురెప్ప కొట్టకుండా అతడినే చూస్తూ మనోడి అందానికి మళ్ళీ మళ్ళీ ఫ్లాట్ అవుతూ ఇంత అందంగా ఎలా పుట్టావురా బాబు.
నిజంగా నిన్ను చూస్తేనే పడిపోతారు అమ్మాయిలు. ఉఫ్ పెళ్ళై ఒక కొడుకు పుట్టాక కూడా చెమటలు పట్టిస్తున్నాడు వీడు అని ఆమె నుదుటిన పట్టిన చెమటలను తుడుచుకుంటూ మీటింగ్ కంప్లీట్ అవ్వగానే ఇక కాల్ కట్ చేసి కొడుకు కోసం వేద హాల్లోకి వెళ్ళిపోయింది. ఇక ఇక్కడ ఇంట్లో ఉన్న భూమి పాప పెద్దమ్మతో శ్రావణితో కలిపి లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకుంటానని తన రూమ్లోకి వెళ్ళేసరికి దేవా నుండి కాల్ వస్తూ ఉంటే లిఫ్ట్ చేసి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటే ఫోన్ చేసి ఏం మాట్లాడట్లేదు అన్నాడు దేవా. ఏం మాట్లాడాలి మీరు వేసే వేషాలకి అని భూమి కోపంగా చెప్తుంది. ఒకసారి దేవాకి ఆ రోజు భూమిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళిన రోజు గుర్తొచ్చి పడి పడి నవ్వుతూ ఉంటే నవ్వకండి నాకు కోపం వస్తుంది అంది భూమి. కోపం వచ్చేంత తప్పు నేనేం చేశానే అని దేవా నవ్వుతూ ఉంటే ఏం చేశారా? ఏం చేయలేదని అడగండి ఇంకా కాసేపు మళ్ళీ మిమ్మల్ని వదిలేస్తే ఇక పెళ్ళి అవ్వకముందే అన్నీ చేసేవారు అని ఆ రోజు దేవా భూమిని పెట్టిన ఇబ్బందిని తలుచుకొని చెప్తుంది. అరుణ గారు దేవాకి కాఫీ ఇంకా స్నాక్స్ ఇవ్వమని భూమిని దేవా రూమ్కి పంపించడంతో చచ్చాన్రా దేవుడా అని భూమి భయపడుకుంటూనే దేవా దగ్గరికి వెళ్ళడం, అతడు డోర్ క్లోజ్ చేసి గంట వరకు భూమిని బయటికి వెళ్ళనివ్వకుండా ఆమెకి ఊపిరి ఆడనివ్వకుండా ఆమెను ముద్దుల్లో మురిపాలల్లో ముంచేసేసి ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటే అతడిని తప్పించుకొని భూమికి మళ్ళీ తప్పించుకొని భూమి మళ్ళీ కిందికి వచ్చేసింది. ఇక మళ్ళీ చచ్చినా పైకి వెళ్లకుండా ఆ రోజు డిన్నర్ కూడా కాబోయే అత్తగారితో కాబోయే భర్తతో చేసిన తర్వాత ఇక దేవ భూమిని తీసుకెళ్లి ఇంటి దగ్గర డ్రాప్ చేసిన తర్వాత ఇప్పుడే దేవాతో ఫోన్ మాట్లాడడం, అందుకే ఇంటికి తీసుకెళ్లి అత్తగారి ముందే అన్ని వేషాలు వేశాడు అని చెప్పి భూమి పాప ఇప్పుడు కోపంగా ఉంది. భూమి కోపంకి నవ్వుతూ ఇవాళ ఇంట్లో ఎవరు లేరు కదా, ఆఫీస్కి రావచ్చు కదా, చక్కగా ముచ్చట్లు పెట్టుకుందాం అని దేవా నవ్వుతూ అడిగాడు. ఆ రోజు వచ్చినందుకే బాగా బుద్ధి చెప్పారు నాకు. మళ్ళీ సిగ్గు లేకుండా నేను మీకోసం రావాలా? నేను అస్సలు రాను. పెళ్ళయ్యే వరకు అసలు మిమ్మల్ని కలవాలి కదా నేను అని భూమి అంటే మన పెళ్ళికి ఇంకా నాలుగు నెలలు ఉందే తల్లి. ఈ నాలుగు నెలలు నువ్వు దూరంగా ఉంటే నేనేమైపోవాలి చెప్పు. ఇప్పుడు కాదు కానీ ఈ సాటర్డే నైట్ మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం. అమ్మ కూడా మనతో వస్తుంది. నేను అన్నీ ఆల్రెడీ అత్తయ్య మావయ్య రుద్రతో మాట్లాడాను. కాబట్టి ఏదైనా లగేజ్ ఉంటే సర్దేసుకో.
చాలా లాంగ్ వెళ్తున్నాం. అక్కడికి కంఫర్ట్గా ఉండే డ్రెస్సెస్ తీసుకోలేకపోతే లేవంటే చెప్పు, షాపింగ్కి తీసుకెళ్తాను ఒకరోజు. లేకపోతే ఆర్డర్ పెట్టేసేయ్ అని చెప్పేశాడు దేవా. ఎక్కడికి చెప్పరా అని అడిగింది భూమి. ఇప్పుడు చెప్పే మాటలు కాదు. మనం వెళ్ళే రోజు ఖచ్చితంగా చెప్తాను. నువ్వు మాత్రం ప్రిపేర్గా ఉంటావని చెప్పాను. ఇబ్బందేం లేదు కదా ఆ రోజు నీకు అని అడిగాడు. లేదు దేవాగారు, ఇబ్బందేం లేదు. మీరు ఆల్రెడీ పెద్దమ్మ పెద్దనాన్నకి అన్నయ్యకి చెప్పాను అంటున్నారు కదా, వెళ్దాంలేండి. ఇంతకీ ఏం చేస్తున్నారు? భోజనం చేశారా? లంచ్ టైం అయిపోయింది కదా, నేను ఇప్పుడే తిని ఇలా రూమ్లోకి వచ్చాను అని చెప్పింది భూమి. లేదే, నీకు కాల్ చేశాక తిందామని ఆగాను. ఇప్పుడు తింటానులే. ఓకే, రెస్ట్ తీసుకో అని ఇక దేవా కాల్ కట్ చేయడంతో భూమి కాసేపు రెస్ట్ తీసుకుంది. ఇవాళ ఏం తోచట్లేదు ధీరాబాబు వాళ్ళకి ఇంట్లో లేనందుకు. ఇక్కడ రుద్రబాబు మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫీస్లో ఈవినింగ్ వరకు వర్క్ ఉంటే అది కంప్లీట్ చేసుకొని ఆ రోజు ఈవినింగ్ ఆఫీస్లో నుండే చరణ్కి, శౌర్యకి, మనోహర్ గారికి చెప్పి బెంగళూరుకి బయలుదేరాడు ఫ్లైట్లో. అతడు అక్కడి నుండి బెంగళూరుకి రీచ్ అయ్యేసరికి అర్ధరాత్రి అయిపోయింది. ఇక అక్కడ హోటల్ రూమ్ బుక్ చేసుకొని అది తీసుకొని ఫ్రెష్ అయ్యి లైట్గా డిన్నర్ చేసి మెల్లిగా తన వర్క్స్ రేపు ఏమేమి ఉన్నాయో చూసుకొని ఇక నిద్ర వస్తూ ఉంటే అప్పుడు వేదకి కాల్ చేశాడు రుద్ర. కొడుకు ఇంకా పడుకోకపోవడంతో వాడితో ఆడుతూ ఉన్న వేద ఫోన్ లిఫ్ట్ చేసి హ్మ్ అంది. ఏం చేస్తున్నావే, చిన్నోడెలా ఉన్నాడు అని అడిగాడు రుద్ర. బానే ఉన్నాడు. నీ కొడుకుకి ఏమైంది, ఇంకా పడుకోకుండా నన్ను విసిగిస్తున్నాడు. నాకేమో నిద్రొస్తుంది అని వేద ఆవులిస్తూ చెప్తుంది. తిన్నావా? వాడు పాలు తాగాడా అని అడిగాడు రుద్ర. హ్మ్ తిన్నాను. వాడు కూడా పాలు తాగాడు. ఇంతకీ నువ్వు తిన్నావా? ఎక్కడున్నావ్? బెంగళూరుకి వెళ్ళిపోయావా అని అడిగింది వేద. హా ఇంతకు ముందే వచ్చాను. తినేసి ఇలా కూర్చున్నాను. నీకు కాల్ చేస్తున్నాను. నిద్ర వస్తుందే, ఇక పడుకుంటాను. రేపు మళ్ళీ గ్యాప్ లేకుండా మీటింగ్స్, ఫైల్స్, పేపర్ వర్క్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ చూసుకొని ఇక్కడ వర్క్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ హైదరాబాద్కి వచ్చి అక్కడి నుండి ముంబైకి అలాగే అమెరికా వెళ్ళి రావాలి. మన బ్రాంచెస్ అన్నీ అక్కడక్కడ ఉన్నాయి కదా. నువ్వు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పటి నుండి ఏ బ్రాంచ్కి విజిట్ అవ్వలేదు. ఇప్పుడు వెళ్ళి అక్కడ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో అలాగే ప్రాజెక్ట్స్ గురించి తెలుసుకొని రావాలి అని చెప్తూ ఉంటాడు రుద్ర. మేము కూడా రేపు ఇక్కడ టెంపుల్కి వెళ్తున్నాము. అమ్మ చిన్నోడి గురించి ఏవో మొక్కులు మొక్కింది అంట. అవన్నీ తీర్చుకోవాలి అంట. అక్కడ ఏ టైం అవుతుంది తెలియదు. అలాగే ఎల్లుండి ఇక్కడ ఊరందరినీ పిలిచి భోజనాలు కూడా పెడుతున్నారు చిన్నోడు ఇక్కడికి వచ్చాడని చెప్పి.
వాళ్ళ అమ్మ నాన్న ఏమేం చేస్తున్నారో అన్నీ చెప్తుంది వేద రుద్రకి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.